Welcome to T10. నేను revathi. Modi నేతృత్వం కొనసాగితే బీజేపీ titanic నావలా మునిగిపోతుందని ఫైర్ బ్రాండ్ నేత subramanyaswami వ్యాఖ్యానించారు. బీజేపీ ఓడ బీటలు వారుతోందని, అది మునిగిపోవడం ఖాయమని ఆయన చెప్పారు. వివిధ రాష్ట్రాల శాసనసభలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు బీజేపీకి చేదు అనుభవాన్ని మిగిల్చిన నేపథ్యంలో subramanyaswami సామాజిక మాధ్యమం ఎక్స్ లో స్పందించారు. బీజేపీలో ఉన్న మనం titanic నావా మాదిరిగా పార్టీ మునిగిపోవడం చూడాలంటే modi నేతృత్వమే ఉత్తమం. బీజేపీ నావా బీటలు వారుతోంది, అది మరింత మునిగిపోతుంది అని ఆయన వ్యాఖ్యానించారు. subramanyaswami ఇటీవల కాలంలో ప్రధాని modi, హోంమంత్రి amith shah వంటి బీజేపీ సీనియర్ నేతలకు వ్యతిరేకంగా ధ్వజమెత్తుతున్నారు. జూన్ 25వ తేదీని modi ప్రభుత్వం రాజ్యాంగాన్ని హత్య చేసిన రోజుగా అభివర్ణించడంపై ఆయన స్పందిస్తూ ఎమర్జెన్సీని వ్యతిరేకించేందుకు modi, amith shah నిర్వహించిన పాత్ర ఏమిటి అని ప్రశ్నించారు. క్రెడిట్ ను లాక్కోవడం ఓ చెడ్డ వ్యాధి అని ఎత్తిపొడిచారు. రష్యాలో ఇటీవల modi జరిపిన పర్యటనపై కూడా ఆయన మాట్లాడారు. ఈ పర్యటన భారత్ అమెరికా సంబంధాలపై ప్రభావం చూపుతుందని చెప్పారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత modiపై subramanyaswami విరుచుకుపడ్డారు. ఎన్నికల ప్రచార సమయంలో ఆయన తన ఎదుట హాజరైన ప్రజలను చూసి నమస్తే అని అభివాదం చేయకముందే ఆ జన సమూహం అదృశ్యమైపోయిందని ఎద్దేవా చేశారు. ఉప ఎన్నికల్లో ఇండియా కూటమికి 10 స్థానాలు లభించగా ఎన్డీఏ కేవలం 2 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఉత్తరాఖండ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన బద్రీనాథ్లో కూడా కాంగ్రెస్ గెలవడాన్ని కమలదళం జీర్ణించుకోలేకపోతుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో సైతం ఆ పార్టీ పరాజయం పాలైన విషయం తెలిసిందే. హిందువుల ప్రార్థన స్థలాల్లో సైతం కాషాయ పార్టీ మట్టి కరవడంతో దాని హిందుత్వ భావజాలానికి, సిద్ధాంతానికి కాలం చెల్లిందని చెప్పవచ్చు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.